नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
ఇక్కడ పార్టీ అనేది ఉండదు. ఇక్కడ కేవలం ఒక ప్రజా సంఘం, రైతు కూలీ సంఘం. అంటే రైతులు కూలీలు ఉన్నటువంటి సంఘం. ఇది నిజామాబాద్కు సంబంధించిన ఒక చిన్నపాటి ప్రయత్నం. ఈ ప్రయత్నంలో భాగంగానే మనం ఈ రోజున జిల్లా మహాసభ ఏర్పాటు చేసుకొని మీ సమక్షంలో జరుపుకోవడం జరుగుతుంది. ప్రధానంగా నిరుపేదలు, నిరుపేద వర్గాలకు సంబంధించినటువంటి ప్రజల మధ్యనే ఇలా ఎర్రజెండా ఎగరేసుకోవడం, ఈ మహాసభ జరుపుకోవడం అనేది మన మధ్యన జరుపుకుంటున్నాం, జరుగుతున్నది. అట్లాగనే ఈ రైతు కూలీ సంఘం అనేది ప్రజల కోసం, ముఖ్యంగా రైతాంగ సమస్యలు, కూలీల సమస్యలు, వాళ్ళ సమస్యల పరిష్కారం చేస్తూనే అదే సమయంలో ఇవాళ భారతదేశం అట్లానే మన రాష్ట్రంలో ఇవాళ ఎలాంటి పరిస్థితుల మధ్య ప్రజలు నలిగిపోతున్నారో వాళ్ళ యొక్క సుఖ దుఃఖాలకు, కష్ట నష్టాలకు, ఇబ్బందులమయమైనటువంటి జీవితాలకు ఎంతో దూరంలో ఉన్న.
మీ త్యాగం ఉన్నతమైనది, అది హిమశిఖరాల వంటిది. మీ ఆశయం శాశ్వతమైనది, అది కమ్యూనిజం.